మీరు వరలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. ఈ పవిత్రమైన వ్రతం గురించి కథ, పూజా విధానం, దాని ప్రాముఖ్యత గురించి ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రత కథ. పూర్వకాలంలో మగధ దేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే ఒక సాధ్వి ఉండేది. ఆమె తన భర్తను దేవతలా పూజిస్తూ అత్తమామలను ఎంతో గౌరవించేది. తన ఇంటి పనులను చక్కగా చూసుకుంటూ కుటుంబ బాధ్యతలను భక్తి శ్రద్ధలతో నిర్వర్తించేది. ఆమె సౌశీల్యం, వినయం, ధర్మబుద్ధికి ఆ పట్టణంలో అందరూ ఆమెను పొగుడుతుండేవారు. ఒక శుక్రవారం రోజు చారుమతి నిద్రలో ఉండగా ఆమె కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. ఆ తల్లి బంగారు వర్ణంలో దివ్య తేజస్సుతో వెలిగిపోతూ కనిపించింది. లక్ష్మీదేవి చారుమతితో, ఓ చారుమతి, నేను నీ భక్తికి, నీ సుగుణాలకు ఎంతో సంతోషించాను. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజించేవారికి అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం లభిస్తాయి. నువ్వు కూడా ఆ రోజున నన్ను పూజించి varalakshmi vratam చేయి. దీనివల్ల నీకు, నీ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి కలలో విన్న మాటలను మరుసటి రోజు ఉదయం తన భర్తకు, అత్తమామలకు వివరించింది. వారంతా ఆమెకు మద్దతు ఇచ్చి ఈ వ్రతాన్ని చేయమని ప్రోత్సహించారు. శ్రావణ మాసంలోని ఆ పవిత్రమైన శుక్రవారం కోసం ఆమె ఆతృతగా ఎదురుచూసింది. వరలక్ష్మీ వ్రత దినాన చారుమతి స్నానం చేసి, శుభ్రమైన వస్త్రాలు ధరించి, ఇంటిని శుభ్రం చేసి, లక్ష్మీదేవిని ఆవాహనం చేయడానికి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసింది. ముగ్గులు వేసి, పీఠంపై బియ్యం పోసి, పసుపుతో చేసిన గణపతిని ప్రతిష్ఠించి, కలశాన్ని ఏర్పాటు చేసింది. కలశంలో నీరు పోసి, మామిడి ఆకులు, పువ్వులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, బంగారం వేసి లక్ష్మీదేవి ప్రతిమను అలంకరించింది. ఆ రోజు ఆమె తన స్నేహితురాళ్లను, బంధువులను కూడా ఆహ్వానించి, వారందరితో కలిసి శ్రద్ధగా పూజ చేసింది. వరలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిని పఠిస్తూ తీపి పదార్థాలు, పండ్లు, పూలు సమర్పించింది. కథ చదువుతూ అందరూ కలిసి వ్రత నియమాలను పాటించారు. పూజ పూర్తయ్యాక ఆమె అందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టి ఆశీర్వాదాలు పొందింది. వ్రతం పూర్తయిన తర్వాత చారుమతి ఇంట్లో అద్భుతమైన మార్పులు జరిగాయి. ఆమె ఇల్లు బంగారు ఆభరణాలతో, ధాన్యంతో, సంపదతో నిండిపోయింది. ఆమె ఇంటికి వచ్చిన బంధువులు, స్నేహితులు ఈ మార్పును చూసి ఆశ్చర్యపోయారు. ఈ వ్రతం మహిమ వల్ల చారుమతి కుటుంబం సుఖసంతోషాలతో, ఐశ్వర్యంతో తులతూగింది. ఈ కథను విన్న మిగతా మహిళలు కూడా చారుమతిని అనుసరించి వరలక్ష్మీ వ్రతాన్ని చేయడం మొదలుపెట్టారు. ఈ వ్రతం చేయడం వల్ల మహిళలకు సౌభాగ్యం, ధనం, ధాన్యం, ఆయురారోగ్యాలు, పుత్రసంతానం లభిస్తాయని ఈ కథ సారాంశం. వరలక్ష్మీ వ్రత ప్రాముఖ్యత. వరలక్ష్మీ వ్రతాన్ని ముఖ్యంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున నిర్వహిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల అష్టలక్ష్ములకు సంబంధించిన 8 రకాల సంపదలు లభిస్తాయని నమ్మకం. శ్రీలక్ష్మి సంపద, భూలక్ష్మి భూమి, సరస్వతి లక్ష్మి జ్ఞానం, ప్రీతి లక్ష్మి ప్రేమ, కీర్తి లక్ష్మి పేరు ప్రఖ్యాతులు, విజయలక్ష్మి విజయం, సంతాన లక్ష్మి సంతానం, ఆరోగ్య లక్ష్మి ఆరోగ్యం. ఈ వ్రతం కేవలం ధనం కోసమే కాదు, సంపూర్ణ కుటుంబ సౌభాగ్యం, ఆరోగ్యం, శాంతి, జ్ఞానం కోసం కూడా చేస్తారు. వరలక్ష్మి వ్రతంతో కథతో అన్ని తెలుసుకునరాని ఆశిస్తున్న ఈ వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.